అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరమాచార్యుల గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అలాగే ఆయన యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మన రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదామా? మేషరాశి రెండు వేల ఇరవై నాలుగు వార్షిక ఫలితాలు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మే తర్వాత ఆరోగ్యం మరియు ఆర్థిక పరంగా మంచి ఫలితాలనేటివి ఉంటాయి. అంతేకాకుండా వీరికి మంచి ఆరోగ్యం, డబ్బు మరియు సంబంధ బాంధవ్యాలలో సామరస్యం, విజయం మీకు లభించబోతోందనే చెప్పాలి. వార్షిక రాశి ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృత్తిపరంగా ఈ సంవత్సరం మంచి సంవత్సరంగా చెప్పబడుతుంది. ఎందుకంటే శని చంద్రుని రాశికి సంబంధించి పదకొండవ ఇంటిని ఆక్రమించడం వలన ఇంక్రిమెంట్లు మరియు ప్రమోషన్లు సాధ్యమవుతాయి. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శని యొక్క తిరోగమన కాలం అనేది ఉంటుంది. మీరు మీ కెరీర్లో హెచ్చు తగ్గులతో కొన్ని ఎదురు దెబ్బలైతే ఎదుర్కోవాల్సి వస్తుంది. సంబంధాల వారీగా జనవరి నుండి మే వరకు ఉన్న కాలాలు మీకు మంచివి కాకపోవచ్చు. సో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ యొక్క జాతక ప్రకారంగా సంబంధ బాంధవ్యాలలో మెరుగుదలలు, సామరస్యం, ఇంకా చాలా మంచి అవకాశాలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోల్చినప్పుడు మీరు మీ జీవితంలో ఉన్నతమైన అంశాలను మరియు మీరు ఆశించే ఉపశమనాన్ని అయితే పొందబోతున్నారనే చెప్పాలి. సంవత్సరాలు వెనక్కి వెళితే చాలా కాలం వరకు మీకు అనుకూలమైన ఫలితాలు పొంది ఉండకపోవచ్చు. కానీ ఈ సంవత్సరం మీకు ప్రధాన గ్రహాలైన శని, గురు, కేతువుల సానుకూలంగా ఉండబోతున్నందున మీ జీవితంలో ఎప్పుడూ చూడని విజయాన్ని అయితే చూడబోతున్నారనే చెప్పాలి. దక్షిణామూర్తికి మీరు అభిషేకం చేయించుకుంటే మీ జీవితం చాలా చాలా సంతోషంగా ఉంటుందని తెలియపరుస్తున్నాను. ధన్యవాదములు.